Hi friends, welcome to our channel. ఈరోజు నేను మా ఇంట్లో పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. దానికి కానీ నేను పొట్లకాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇలా శుభ్రంగా కడిగేసి ఆరిన తర్వాత ముక్కలుగా తరుగుకున్నాను. ఇగో చూడండి, ఇలా ముక్కలు తరిగాను. ఇలా ముక్కలు వచ్చేసినాయి. పొట్లకాయలు కూడా ఆరోగ్యానికి మంచిది కదా, మేము ఎక్కువగా పొట్లకాయ యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకొని ముక్కలు తరిగిన తర్వాత నేను ఈలోగా ఒక బాణలు పెట్టుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఈ ముక్కల్ని, తరిగిన ముక్కల్ని ఆ బాండీలో బాణల్లో వేసుకొని వేయించుకుంటున్నాను. కొంతమంది వేయించుకొని వేసుకుంటారు, కొంతమంది పెరుగు పచ్చడికి ఉడకబెట్టి కూడా వేసుకుంటారు. నేను అలానూ చేస్తాను, ఇలానూ చేస్తాను. ఈరోజు ఇలా వేయిస్తున్నాను. ఆయిల్ ఎక్కువ వేయక్కర్లేదు, ఓ రెండు టేబుల్ స్పూన్లు అలా వేసుకుంటే సరిపోతుంది. నేను కూడా అలానే వేసుకున్నాను అండి. అలా వేసుకున్న తర్వాత మనం దానికి తగ్గ రుచికి తగ్గట్టు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనకి ఎంత రుచి ఉంటే అంత రుచికి తగ్గ వేసుకోవాలి. అదిగోండి, నేను అలా మా రుచికి తగ్గ ఉప్పు వేసుకున్నాను. దాన్ని ఒకసారి మళ్ళీ స్పూన్ గరిటెతో తిప్పుకున్నాను. తిప్పేసి మూత పెట్టుకొని ఉంచితే తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టలేదనుకోండి, అది చాలా లేటుగా మగ్గుతుంది. అందుకనే నేను మూత పెట్టుకుని మగ్గించుకుంటున్నాను అండి. అదిగోండి, ఒకసారి గరిటె పెట్టి తిప్పుతున్నాను. అలా తిప్పేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టామనుకోండి తొందరగా మగ్గిపోతుంది. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసి చూసుకుంటూ గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలి. ఉడికేస్తుంది, మెత్తబడిపోతుంది ముక్క. ఇంకాసేపు ఉంచేసుకుంటే బాగా మెత్తబడిపోతుంది. అలా ఉంచేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఈలోగా నేను పెరుగు రెడీ చేసుకున్నాను. నేను పెరుగుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దానిలో ఆ పెరుగుకు తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇందాక పొట్లకాయ ముక్కల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పెరుగు తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. మన రుచికి దేనికి దానికి ఉప్పు వేసుకుంటే సరి బాగుంటుంది, ఒకేసారి వేసే కంటే కూడా. దానిలో చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఓ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ మిక్సీ జార్ తీసుకొని నేను అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ పెరుగు పచ్చళ్ళలోకి అల్లం పచ్చిమిరపకాయలు అయితేనే చాలా బాగుంటుంది. అదిగోండి, ఒక ఇంచు అల్లం తీసుకున్నాను. దీనిలో కూడా మళ్ళీ ఉప్పు వేసుకోవాలి, దేనికి దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలా ఉప్పు వేసుకున్నాను. దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను.
ఈ అదిగోండి, ఆ గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ని ఈ పెరుగులో వేసి కలుపుకుంటున్నాను. మొత్తం అలా కలిపేసుకోవాలి. నేను కొద్దిగా మెంతి పొడి కూడా వేసుకున్నాను. అదిగోండి, అది మెంతి పొడి కనిపిస్తున్నది కదా, మెంతి పొడి మెంతి పొడి కూడా వేసుకొని ఈలోగా నాకు ముక్కలు వేగిపోయినాయి. ముక్కలన్నీ చల్లార్చుకున్నాను. వేడివేడిగా వేయకూడదు, కొద్దిగా ముక్క పెరుగు కాస్త ఇరిగిపోయినట్టుగా కనపడుతుంది. చల్లగా ముక్కలు చల్లారిన తర్వాత వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర ఉంటే కూడా ఇంకా బాగుంటుంది. ఇంకా ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఒక బాణలిలో తిరగమాత వేసుకోవాలి, తాలింపు వేసుకోవాలి. ఇంగు తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. అదిగోండి, నేను తాలింపు వేసుకున్నాను, కరివేపాకు కూడా వేసుకున్నాను, ఇంగు కూడా బాగా వేసుకున్నాను. ఇది తాలింపు వేసేసుకున్నాను. అంతేనండి, పొట్లకాయ పచ్చడి రెడీ అయిపోయింది. పొట్లకాయ పెరుగు పచ్చడి
హర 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 మహాదేవ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ.
మంచి టేస్ట్ ఉంటుంది. పొట్లకాయ పెరుగు పచ్చడి కొద్దిగా కొత్తిమీర అది వేసి తాలింపు పెట్టామనుకోండి, చాలా చాలా బాగుంటుంది పొట్లకాయ పెరుగు పచ్చడి. మీరైతే ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేసేయండి. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Have a nice day.